Ganesh sir, Executive Engineer, to talk few words about sir.
ఈనాటి ఈ సభకి హీరో విజయప్రకాష్ సార్కి నేను ఫస్ట్లో చూసినప్పుడు సార్ని ఎస్సీ గారు అనుకోలేదు. చాలా యంగ్గా ఇన్స్పైరింగ్గా ఉండేవాడు. ఇప్పటికీ ఎప్పుడు కలిసినా సార్ మేము మీరే ఇన్స్పైరేషన్ సార్ అని చెప్తా ఉంటాను. మొన్న స్పోర్ట్స్ ఆడినప్పుడు కూడా నాకు ఎక్కడ ఇన్స్పిరేషన్ వచ్చిందంటే, నేను కొద్దిగా లావుగా ఉండి నా పొట్ట గిట్ట అడ్డు వస్తూ ఉండే, సార్ ఏమో బాగా ఆడుతున్నాడు. అరే ఇది ఇద్దరు అంటే డబుల్స్ బ్యాడ్మింటను, నాకు బ్యాడ్మింటన్ అంటే ఇష్టం. సార్ని చూసి ఎప్పటికైనా ఇంత వెయిట్ తగ్గాలని డిసైడ్ అయ్యాను. తర్వాత వన్ ఇయర్కి బాగా ట్రై చేస్తే ఓ పదిహేను కేజీలు తగ్గా. మీరే sir inspiration. Thank you very much sir. Sir ఇంకో ట్యాబ్లెట్ కూడా వేసుకుంటూ ఉంటారు. అంటే అందరం షుగర్ ట్యాబ్లెట్, బీపీ ట్యాబ్లెట్ ఇవన్నీ వేసుకుంటూ ఉంటాం, థైరాయిడ్ ట్యాబ్లెట్స్. సార్ అంటే ఫ్యామిలీ ట్యాబ్లెట్ కూడా వేసుకుంటారు. అంటే ఫ్యామిలీకి కూడా డైలీ ఇంపార్టెన్స్ ఇస్తారు కాబట్టి అలా ఉంటేనే ఇంట్లో ఫ్యామిలీ హ్యాపీగా ఉంటే మనం హ్యాపీగా ఉండం. మీరందరూ కూడా ఫ్యామిలీ ట్యాబ్లెట్ ప్రాక్టీస్ చేయండి. మన ఉద్యోగంతో పాటు ఫ్యామిలీ ట్యాబ్లెట్ కూడా వేసుకుంటూ ఉండండి. ఇంపార్టెన్స్ ఇవ్వాలి, ఇస్తేనే మనం కూడా వర్క్ చేయగలుగుతాం. అంతేగాని ఈరోజు ఉండే మన కొలీగ్ రాజు గారు చెప్పినట్టు, డిఈ చెప్పినట్టు వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయి సమస్యలు. వాటికి భయపడొద్దు. ఎదురు అంటే ఎప్పుడైనా ఫేస్ చేయాల్సిందే. ఎటువంటి సిచ్యువేషన్ అయినా మనం చేయలేకపోతే వేరే వాడు ఎవడు చేయలేడు, మనమే చేయగలుగుతాం అన్న ఫిక్స్ అయ్యి ఉంటేనే సాధ్యం అవుతుంది. అది మన సిఈ సార్ దగ్గర నేను తెలుసుకున్నాను. ఏదొచ్చినా ఆ చిరునవ్వు మాత్రం ఎప్పుడు ఎటు పోదు, అలానే ఉండాలని, ఎల్లకాలం అలానే ఉండాలని కోరుకుంటున్నాను. Thank you madam, thank you sir.